హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీరు అందరు బాగుండాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మీకు అందరికీ welcome to Ismart Jameela channel. Okay friends, ఇక్కడైతే 5:30 అయితే అవుతుందన్నమాట టైము. చూసారు కదండి, ఇప్పుడిప్పుడే తెల్లవారుతూ ఉంది. కోళ్ళు అయితే ఫ్రెండ్స్ నిజంగా చాలా బాగా అయితే అరుస్తున్నాయి. అలాగే పక్షులు కూడా వాటి యొక్క రాగాలతోటి నిజంగా పొద్దున్నే నిద్ర లేవడం అయితే నిజంగా చాలా హ్యాపీగా ఉంది. ఇక్కడ మా వేడి నీళ్ళ కోసం అయితే పొయ్యి మంటేసానండి. వాకిలైతే తుడిచేసాను అనమాట. ముగ్గులు పెడతాను ఫ్రెండ్స్, ప్రతిరోజు పెడతాను అనమాట నేనైతే ముగ్గు. ఎందుకంటే చిన్నప్పటి నుంచి మా ఇంట్లో బాగా అలవాటు అనమాట. మా అమ్మ వాళ్ళ ఇంట్లో ముగ్గు పెట్టడము. ఫస్ట్ లేవగానే చీపురుతో మొత్తం తుడిచేసి కళ్ళాపి చల్లి ముగ్గులు పెట్టేసి ఆ తర్వాత ఏ పనున్నా చూసుకుంటాం అనమాట. సో అదే నాకు అలవాటు అయిపోయింది. ఓకేనండి, ఇంక ఇక్కడైతే పిల్లల్ని ఇంక రెడీ చేయాలి కదా, ఇంకా వాళ్ళ పనులు అయితే చూసుకుంటూ నేను కొన్ని విషయాలు అయితే మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. నన్ను కామెంట్స్లో చాలామంది అడుగుతూ ఉన్నారనమాట, అక్క మీది లవ్ మ్యారేజా అరేంజ్డ్ మ్యారేజ్ అని. నేనైతే మీతో ఓకే షేర్ చేసుకుందామని అయితే అనుకుంటున్నాను అనమాట. సో నేను ఛానల్ పెట్టి ఒక 1 ఇయర్ అవుతూ ఉంది, బట్ నేనైతే ఇంతవరకు రివీల్ చేయలేదన్నమాట. అంటే అడుగుతూ ఉన్నారు కానీ బట్ నేనైతే రిప్లై ఇవ్వలేదు. కానీ ఒక కామెంట్కి మాత్రం రిప్లై ఇచ్చారు, మా హస్బెండ్ ఇచ్చారనమాట. ఓకే, నేను సో మా అది అరేంజ్డ్ మ్యారేజా లవ్ మ్యారేజా, సో లవ్ మ్యారేజ్ చేసుకుంటే కొన్ని మైనస్లు ఉంటాయి, కొన్ని ప్లస్లు ఉంటాయి. సో ఎలాంటి మైనస్లు ఫేస్ చేశాను, ఎలాంటి ప్లస్లు ఉన్నాయి ఏంటి అని అనేది అయితే మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను అనమాట. సో వీడియో అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది, ప్లీజ్ చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, నేను ఇంకా ప్రతిరోజు ఒక్కొక్క వీడియో అయితే పెడుతూ ఉంటాను అనమాట. అంటే మాది మా పర్సనల్ లైఫ్ గురించి అయితే, నాది మా హస్బెండ్ అలాగే మా పిల్లలు మా ఫ్యామిలీ గురించి అయితే పెడదాం అనుకుంటున్నాను అనమాట. అలాగే నాకు అసలు మా హస్బెండ్ ఎలా పరిచయం అయ్యారు, నేను ఎలా పరిచయం అయ్యాను, ఎక్కడ పరిచయం అయ్యారు ఏంటి మొత్తం కూడా ఒక వీడియోలో I mean ఇంకా రాబోయే వీడియోస్లో అన్నిటిలో అయితే స్టెప్ బై స్టెప్ మీతో అయితే ఇంక షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఓకేనండి, ఇంకా చాలామంది అడిగారు కానీ బట్ నేనైతే చెప్పలేదన్నమాట. ఎందుకంటే పర్సనల్ ప్రాబ్లం కదా, ఎందుకులే చెప్పుకోవడం అనుకున్నాను. బట్ ఇప్పుడైతే నాకు చెప్పాను ఆల్రెడీ నేను, నాకు రిలేటివ్స్ అనేవాళ్ళు ఎవరు లేరనమాట. ఉన్నా సరే ఈ రోజుల్లో తెలిసిందే కదా ఫ్రెండ్స్, ఎడమొఖం పెడముఖంగా ఉంటారనమాట. సో ఇంకా చేరదీసే వాళ్ళు ఎవరు లేరు, ఒక మమ్మీ డాడీ, అలాగే మ్యారేజ్ అయ్యాకైతే మా హస్బెండ్. ఇంకా అంతకన్నా మంచి ఎక్కువ రిలేషన్ ఉన్న వాళ్ళైతే ఎవరు లేరనమాట. తప్పితే నా అన్నదమ్ములు అనమాట. వాళ్ళకి ఇప్పుడు మ్యారేజ్ అయిపోయింది, సో వాళ్ళ ఫ్యామిలీస్ ఏర్పడ్డాయి. ఇంకా వాళ్ళ ప్రాబ్లమ్స్ వాళ్ళవి, మనం కూడా మన ప్రాబ్లమ్స్ వాళ్ళకి చెప్పుకొని వాళ్ళని బాధ పెట్టడం ఎందుకనైతే నేను ఇంకేది కూడా చెప్పను వాళ్ళకి. ఏదన్నా ప్రాబ్లం ఉంటే మా అమ్మ మా నాన్నతో చెప్పుకుంటాను, కొన్ని అయితే చెప్పను అనమాట. ఎందుకంటే మనం ఏది కూడా మెట్టినింట్లో జరిగినవి పుట్టినింట్లో చెప్పడం కూడా మంచిది కాదు కదండి. ఎక్కడిదక్కడైతే వదిలేసుకుంటూ ఉండాలి, అలాగైతే సంసారం అయితే బాగుంటుందని అయితే నా ఉద్దేశం అనమాట. ఇంకా చాలా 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 లోతుల్లో చాలా చాలా విషయాలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా ప్రతిరోజు కూడా మీతో ఓకే ఇంక షేర్ చేసుకుందాం అయితే అనుకుంటున్నాను. ఎందుకంటే ఎవరు లేనప్పుడు యూట్యూబే దిక్కని అంటారనమాట. సో యూట్యూబ్లో చాలామంది నిజంగా సబ్స్క్రైబర్స్ పెట్టే కామెంట్స్, వాళ్ళు ఇచ్చేటువంటి రిప్లైస్ నాకు వింటూ ఉంటే, అది చదువుతూ ఉంటే చాలా హ్యాపీ అనిపిస్తూ ఉంటుందన్నమాట. నాకు మీకు మించినటువంటి ఆప్తులు అయితే ఇంకెవరు లేరని అయితే నేను అనుకుంటున్నాను. లేరండి, నిజంగానే చెప్తున్నా. కాకపోతే నేను ఇంతకాలం బయట పెట్టుకోలేదన్నమాట. ఓకే, నాకు మ్యారేజ్ కాకముందు నా తల్లిదండ్రుల దగ్గర నా అన్నదమ్ములు ఇంకింతేనన్నమాట, నా చెల్లి, ఇంకా మ్యారేజ్ అయ్యాక నా హస్బెండ్, ఇంకా కొన్ని రోజులు అయ్యాక నా పిల్లలు, ఇంక ఇదే నా స్టెప్ బై స్టెప్ ఇలా ఉందన్నమాట. ఓకే, ఇంకా నా లైఫ్లో నాకు 25 ఇయర్స్లో మ్యారేజ్ అయింది. సో అప్పటి నుంచి ఇప్పటి వరకు జరిగినవన్నీ కూడా మీతో అయితే నేను షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను అనమాట. ప్లీజ్ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని అయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ అయితే సబ్ చేసుకోండి. ఎందుకంటే ఫ్రెండ్స్, లవ్ మ్యారేజ్ చేసుకున్నాక కొన్ని ప్లస్లు ఉంటాయి, కొంత మంచి ఉంటుంది, కొంత చెడు కూడా ఉంటుంది. చెడు అంటే కొన్ని మనసులు బాధపడతాయి అన్నమాట కొంతమందికి, ఎందుకంటే వాళ్ళ అంగీకారం లేకుండా చేసుకోవడం. నెక్స్ట్ ఇంకొకటి చాలా దూరం చేసుకోవడం కూడా ఒక మైనస్ అయిపోతుంది అనమాట. సో అది ఏ విధంగా అవుతుంది అనేది నేను మీతో అయితే షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఓకేనండి. ఇంక ఇక్కడైతే చూసారు కదా ఎంత పని అంటే ఫ్రెండ్స్, మార్నింగ్ లేచిన దగ్గర నుంచి పడుకునేంతవరకు అయితే అసలు రెస్టే ఉండదన్నమాట. ఇలా ఉంటుందండి నా లైఫ్ అనేది. ప్లీజ్ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా ఛానల్ అయితే ఫాలో అవుతూ ఉండండి. మీరు ఇవ్వాల్సినటువంటి సజెషన్స్ కూడా నాకు ఇస్తూ ఉండండి ప్లీజ్. ఎందుకంటే కొంత మంచి ఉంటుంది, కొంత చెడు కూడా ఉంటుంది కదండి. మంచి చెప్పేవాళ్ళు ఉంటారు, అలాగే నెగిటివ్గా కామెంట్ చేసేవాళ్ళు కూడా ఉంటారనమాట. సో మంచి ఏదైతే అది గ్రహించాలి. ఓకేనండి. సో ఒక ఆడబిడ్డకి మీరు ఎటువంటి సలహాలు ఇస్తారు, ఎటువంటి సజెషన్స్ ఇస్తారు, ఎటువంటి సూచనలు ఇస్తారు అనేది ఇంకా మీ ఇష్టం అన్నమాట. ఓకేనండి. నేనైతే ఇంకా రాబోయే ప్రతి వీడియోస్లో అయితే ఇంకా నా పర్సనల్ లైఫ్ గురించి, అలాగే నా హస్బెండ్ గురించి, అలాగే బిఫోర్ మ్యారేజ్ నా ఫ్యామిలీ ఏంటి, ఆఫ్టర్ మ్యారేజ్ నా ఫ్యామిలీ ఏంటి, అసలు మా హస్బెండ్ నేను ఎక్కడ పరిచయం ఏంటి, లవ్ మ్యారేజ్ అరేంజ్డ్ మ్యారేజా, ఇవన్నీ కూడా మీతో షేర్ చేసుకుందామని అయితే అనుకుంటున్నాను అనమాట. ఇదైతే మా ఇంటి ముందు గ్రౌండ్ అండి, చూసారు కదా. పొద్దు పొద్దున్న అయితే నిజంగా చాలా బాగుంటుందండి. ఇక్కడికైతే కొన్నిసార్లు గొర్రెలు తోలుకొస్తూ ఉంటారన్నమాట, బాతులు తోలుకొస్తూ ఉంటారు. నిజంగా చాలా బాగుంటుందండి. ఇంకా చూసారు కదా తెల్లవారుతూ ఉంది, ఇప్పుడైతే 6 అయింది. ఇంక నేనైతే మొత్తం ఇదంతా తుడిచేస్తానండి. పల్లెటూరు కదా ఫ్రెండ్స్, ఇంక ఇదంతా చెట్లు ఉంటాయన్నమాట. ఒక గాలి వేసిందంటే కానీ ఇంకా చెట్లు ఆకులన్నీ రాలిపోతూ ఉంటాయి. ఇంక ప్రతిరోజు తుడిచిపోస్తూ ఉండాలి. ఇంక ఇలా ఉంటుందండి నా డైలీ లైఫ్. బయట పని ఇంట్లో పని, బయట పని ఇంట్లో పని, ఇంక ఇలా తిరుగుతూనే ఉండాలన్నమాట. ఓకే, దీనికి కూడా చాలా కష్టాలు పడ్డానండి నేను, నిజంగానే చాలా కష్టాలు పడ్డాను, ఎంతో బాధపడ్డాను. నిజంగా చెప్పుకునే వాళ్ళకి చెప్పుకోవడానికి లేని పరిస్థితులు కూడా ఉన్నాయన్నమాట నాకు. కాబట్టి నేనైతే మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఓకేనండి. ప్లీజ్ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ అయితే ఇవ్వండి, ఛానల్ అయితే సబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. ప్లీజ్ మీరు ఇవ్వాల్సినటువంటి సజెషన్స్ కూడా నాకు ఇస్తూ ఉండండి.
ఇక్కడైతే పిల్లలకి బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తున్నానండి. సేమియా ఉప్మా అయితే చేస్తున్నాను. మా పిల్లలకి సేమియా ఉప్మా అనేది చాలా ఇష్టం అన్నమాట. సో అప్పుడప్పుడు చేయమంటూ ఉంటారు, వాళ్ళకి నచ్చినవి చేసి పెడుతూ ఉంటానండి. ఎందుకంటే ఓకే, నాకు మ్యారేజ్ కాకముందు మా అమ్మ, నాన్న, మా అన్నయ్య, మా తమ్ముడు, మా చెల్లి ఎలాగో, సో నాకు నా పిల్లలు పుట్టాకైతే ఇప్పుడు వాళ్ళకి పరిస్థితి కూడా అలాగే ఉందన్నమాట. ఓకే, నేను మా హస్బెండ్ లేదనుకుంటే వాళ్ళ నలుగురికి నలుగురే అన్నమాట. లేదనుకుంటే ఎప్పుడన్నా మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నప్పుడు వాళ్ళు, లేదంటే మా అత్తయ్య, మా మామయ్య, అంతే. ఇంకా నా పిల్లల్ని చేరతీసే వాళ్ళు కూడా ఎవరు లేరనమాట. ఇంకా నేను అనుకుంటూ ఉంటాను, నా లైఫే నా పిల్లలకి వచ్చినట్టుంది అని అనుకుంటూ ఉంటానండి. అలాగనే చెప్పి నేను ఈరోజు కూడా కృంగిపోలేదన్నమాట. సో నేను హ్యాపీగానే ఉంటాను. ఎందుకంటే మనము చిన్న చిన్న సంఘటనలకి కూడా కుంగిపోకూడదు కదా. లైఫ్ అనేది అదొకటే కాదు కదా, ఏదైనా సరే మనం చూసుకునే బాటలోనే ఉంటుంది కదండి. సో నేను ఎప్పుడు కూడా ఏదైనా కష్టం వచ్చిందని అయితే కృంగిపోను అనమాట. కాలంతో పాటు అది మాసిపోతుంది కదా అనుకుంటూ ఉంటాను నేను. నేనైతే అలాగే ఆలోచిస్తూ ఉంటాను ఫ్రెండ్స్. మరి అది మంచో చెడో నాకైతే తెలియదు అనమాట. సో ప్లీజ్ కామెంట్ అయితే చేయండి, నేను అనుకున్నది కరెక్టా కాదానని. ఓకే, ఇంకా సంతోషం వచ్చినా బాధ వచ్చినా సరే నేను సమానంగానే తీసుకుంటూ ఉంటాను. ఎందుకంటే కష్టాలు అనేవి నాకు బాగా అలవాటు అయిపోయినాయి అన్నమాట. కష్టాలు పడి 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 ఏదో అంటారు కదా, రాటు తేలిపోయి ఉన్నారని. సో ఆ విధంగా ఉందన్నమాట. నా గుండె అనేది కష్టాలకు అలవాటు అయిపోయింది. ఓకే, ఇంకా ఈరోజేమి పెద్ద బాధపడాల్సిన పని ఏం లేదన్నమాట. సో ఎవరు ఏమన్నా అనుకున్నా, ఎవరు ఏదైనా నా మొహాన అన్నా, లేదనుకుంటే నా వెనక అనుకున్నా సరే నేను ఒకటే అనుకుంటాను. ఓకేనండి. సో ఎవరినైనా నమ్మొచ్చు కానీ వెనకాల మాట్లాడుకునే వాళ్ళని అసలు నమ్మకూడదు అనమాట. నేనైతే అసలు నమ్మను. ఎందుకంటే మనలో తప్పు లేనప్పుడు వాళ్ళు ఎన్ని మాట్లాడుకున్నా మనం వాళ్ళని కేర్ చేయాల్సిన పని అయితే లేదన్నమాట. నాకు తెలుసు నేను అనేది ఓకే, ఒక స్టెప్ ఎప్పుడైనా సరే కరెక్ట్గా వేస్తానని అయితే నాకు తెలుసు అనమాట. కాబట్టి ఎవరేం మాట్లాడుకున్నా నేనైతే పట్టించుకోను అనమాట. ఓకే, ఒకటే అంటానండి, మా అమ్మ అంటూ ఉంటారన్నమాట, వాళ్ళు ఏదైనా అన్నా సరే తప్పుంటే మనది, తప్పు లేకపోతే వాళ్ళది అన్నట్టుగా మా అమ్మ అంటూ ఉంటారనమాట. ఎవరి కర్మ వాళ్ళు, ఎవరి పుణ్యం వాళ్ళది అనుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాను. మరి అది కరెక్టా కాదా అనేది మీరైతే కామెంట్ చేయండి. ఓకే అండి, ఇక్కడైతే చూసారు కదా, వంట అయితే రెడీ అయిపోయింది. ఇంక పిల్లలకైతే బాక్సులు అయితే పెడుతూ ఉన్నాను ఫ్రెండ్స్. ఇంకా నా లైఫ్ అయితే ఇలా ఉంటుందండి. ఓకే, అసలు ఎలా స్టార్ట్ అయింది, అసలు ఏంటి అని అనేది ప్రతి వీడియోలో అయితే మీతో షేర్ చేసుకుందామని అయితే అనుకుంటూ ఉన్నాను. ప్లీజ్ ఆ వీడియో ఛానల్ అయితే సబ్ చేసుకోండి, ఫాలో అవుతూ ఉండండి ప్లీజ్. అలాగే కామెంట్ చేస్తూ ఉండండి, లైక్ ఇస్తూ ఉండండి, నన్ను అయితే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి ప్లీజ్. ఓకేనండి, ఇక్కడైతే పెట్టేశాను. ఇంకా లంచ్ బాక్సులు 4 లంచ్ బాక్సులు పెట్టాలి. మా హస్బెండ్కి జొన్న రైస్ పెట్టాలి, అలాగే ఇంకా మా మామయ్య గారికి రైస్ పక్కకు పెట్టాలి. ఇంకా తనకి మేము అతను తినని కూర మేము వండుకుంటే తనకి మళ్ళీ పత్తెం కూర వండాలి. ఇంక ఇలా ఉంటుందండి నా బిజీ లైఫ్. ఎంత పని చేస్తున్నా ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు, ఎన్నో మాటలు. నిజంగా గుండె కోసేసేటువంటి బాధలు అన్నమాట మాటలు. నిజంగా నిజంగా అండి, ఆడవాళ్ళకున్న ఓర్పు అసలు ఎవరికీ ఉండదన్నమాట. అదే అంటూ ఉంటాను, నాకైతే అనిపిస్తూ ఉంటుంది నిజంగా ఎందుకు ఆడవాళ్ళకి ఇంత కఠినమైన పరిస్థితులు, ఇంత కఠినమైన మాటలు పడాలి అని అనిపిస్తూ ఉంటుందన్నమాట. ఇంటిల్లిపాది చాకరీ చేస్తూ ఉన్నా సరే ఒక కొంచెం కూడా విలువ అనేది ఉండదన్నమాట. మరి అది పూర్వకాలం నుంచి ఎలాగా వస్తూ ఉందని ఇప్పుడు కూడా కొనసాగుతూ ఉందో, లేకపోతే మనుషులు మారలేదు, లేదనుకుంటే ఇంకప్పుడు ఆడవాళ్ళని అలాగే చూసారులే ఇప్పుడు ఎందులే మనం విలువ ఇచ్చేది అని చెప్పి మగవాళ్ళు అనుకుంటున్నారో తెలియదు. కానీ నిజంగా చాలా చాలా బాధ అయితే ఉంటుందన్నమాట కొన్నిసార్లు. ఎందుకంటే నలుగురు పిల్లల్ని రెడీ చేయడం అంత ఆషామాషి అయితే కాదండి. ఓకేనండి. ఇంక అందులోనూ ఇంట్లో ఉంటే పర్లేదు, ఇంకా నేను కూడా డ్యూటీకి వెళ్ళిపోవాలి. అంత వెళ్తూ కూడా ఎంత చాకరీ చేసుకుని వెళ్తూ ఉన్నా సరే కొంచెం కూడా ఓకే ప్లస్ అనేది లేకపోతే కొంచెం బాధగానే ఉంటుందన్నమాట. ఇక్కడైతే లంచ్ బాక్స్లు అయితే పెట్టేశాను. ఇంకా మా పిల్లలైతే బయలుదేరి వెళ్తూ ఉన్నారండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ప్లీజ్ లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్, నన్ను అయితే సపోర్ట్ చేయండి. ఎందుకంటే మీరు ఇచ్చే సపోర్ట్ వల్ల అయితే నా ఛానల్ గ్రోత్ అయితే ఉంటుంది అయితే అనుకుంటున్నాను. నా లైఫ్ గురించి అయితే చాలామంది అడిగారు కానీ బట్ నేనైతే షేర్ చేయలేదు. బట్ ఇంకైతే షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఎందుకంటే చెప్పుకుంటే కొన్ని బాధలు తీరుతాయి కదా. సో అది కూడా నేను కరెక్ట్ వేలోకి వెళ్ళానా లేదంటే రాంగ్ వేలోకి వెళ్ళానా, లేకపోతే నేను తీసుకున్న డెసిషన్ కరెక్టా కాదా నేనైతే మీరైతే ప్లీజ్ సజెషన్ అయితే ఇస్తూ ఉండండి. ఇంక మా పిల్లలు అయితే వెళ్ళారు కదండి, ఇంకా ఇలా ఉంటుందన్నమాట. వాళ్ళందరూ వెళ్ళిపోయాక హౌస్ చాలా నిశ్శబ్దంగా ఉంటుంది. అంతవరకు అయితే నిజంగా అటు ఇటు తిరిగి గంతులు వేస్తూ ఉంటారనమాట. నిజంగా ఫ్రెండ్స్, నేను ఎన్ని కష్టాలు ఎన్ని బాధలు పడ్డాను నా నలుగురు పిల్లల్ని చూసుకుంటే నాకు కడుపు నిండిపోతూ ఉంటుంది. నిజంగా చాలా హ్యాపీ అనిపిస్తూ ఉంటుందన్నమాట. కాబట్టి ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని బాధలు ఉన్నా సరే నేను మా హస్బెండ్ ఇద్దరం కలిపి అయితే మా పిల్లల్ని అయితే చదివించుకుంటూ ఉన్నాము. ఇంకా మూడో మాట అయితే మా చెవుల్లోకి రాదన్నమాట. మా ఇద్దరం మాట్లాడుకున్నది, ఇంకెవరి మాట కూడా మేము వినము. ఎందుకంటే ఆడపిల్లలు కదా, ఆడపిల్లల్ని ఇంతవరకు చదివించడం ఎందుకని అంటూ ఉంటారన్నమాట. ఈ రోజుల్లో మగపిల్లల కన్నా ఆడపిల్లలకి చదువు ఎక్కువ కావాలండి. ఎందుకంటే రాబోయే ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిస్థితులే బాగోలేవన్నమాట. ఆడపిల్లల జీవితాలు అస్తవ్యస్తలుగా ఉంటున్నాయి. కాబట్టి ఇంక జరగబోయే రోజులు ఎలా ఉంటాయో తెలియదు కదా. వాళ్ళని చదివిచ్చేసి వాళ్ళకి ఆస్తి అవసరం లేదు, మనం చదివే వాళ్ళకి ఆస్తిగా ఇచ్చామంటే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడతారని అయితే ఇంకా మాకైతే అనిపించింది అనమాట. కాబట్టి మాకు వచ్చిన ప్రతి రూపాయిని పిల్లలకైతే పెట్టేస్తూ ఉన్నాం అన్నమాట. వాళ్ళకి చదువుల కోసమే పెడుతూ ఉన్నాము. ఓకేనండి, మాది పెద్ద మిడిల్ క్లాస్, I mean ఇంకా మిడిల్ క్లాస్ అనుకుంటాం కానీ అలాగని చెప్పి మిడిల్ ఏం కాదు, అలాగని రిచ్ ఏం కాదు, అలాగని మరీ పూర్ ఏం కాదు, ఒక రకం అన్నమాట. ఓకేనండి. ఇప్పుడు 10% ఉందంటే అంటే అందులో మాది థర్డ్ అంటే థర్డ్ అయితే నమ్ముతారా, థర్డ్ పర్సంటేజ్ అయితే మాది ఉంటుందన్నమాట. ఓకే, అంత లగ్జరీ ఏం కాదు. అంటే కొన్ని కొన్ని ముఖ్య అత్యవసరాలు కూడా తీర్చుకోలేనటువంటి పరిస్థితులు అయితే ఉంటాయన్నమాట. కొన్ని నీడ్ అయినవి కూడా కొనలేని పరిస్థితులు అయితే ఉంటాయి.
అన్ని కాలాలు మనవి కాదు కదండి. ఒకప్పుడు ఉంటాయి చేతిలో, ఒకప్పుడు ఉండవన్నమాట. సో అన్నిటికీ తడవాలి, ఆ ఎండకి ఎండాలి, వానకి తడవాలి, నెక్స్ట్ మంచులో ఉండాలి, ఇంక అన్నిటికీ అలవాటు పడాలి. కాబట్టి సంతోషానికి, సుఖానికి, దుఃఖానికి అన్నిటికీ అలవాటు పడిపోయాను నేను. ఇక్కడైతే చూసారు కదా, ఇంకా పుల్లల పొయ్యి అయితే మండుతూ ఉందన్నమాట. ఇంక ఈ బట్టలు ఉతికేస్తే నాకు పని అయిపోతుందండి జల్దీ. నేనైతే ఇంకా రెడీ అయితే నేను కూడా వెళ్ళిపోవాలి ఇంకా డ్యూటీకి. ఇంకా ప్రతిరోజు ఇంకా ఇదే పని అండి ఫ్రెండ్స్. ఇంకా మార్నింగ్ లేవడం, ఇంక ఇంటి పనులు, బయట పనులు, పిల్లల పనులు, హస్బెండ్ మాయ పనులు, అలాగే నిజంగా ఎంత పని చేసి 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 ఆడవాళ్ళకి అన్ని కష్టాలే అన్నమాట. ఓకేనండి, ప్లీజ్ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని అయితే ఫాలో అవుతుండండి. నా లైఫ్ స్టైల్ అనేది ఎలా ఉండిందో బిఫోర్ మ్యారేజ్, ఓకే, కొన్ని సంవత్సరాలు ఎలా సాగింది, అసలు ఏంటి, అసలు ఎలా స్టార్ట్ అయింది అన్నీ కూడా మీతో షేర్ చేసుకుందామని అయితే అనుకుంటూ ఉన్నాను అన్నమాట. సో వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, ఛానల్ని సబ్ చేసుకోండి. నెక్స్ట్ రాబోయే వీడియో కోసం అయితే ప్లీజ్ వెయిట్ చేస్తూ ఉండండి. తప్పకుండా ప్రతిరోజు ఒక్కొక్క వీడియో అయితే పెడుతూ ఉంటానండి. సో టైం వచ్చి నేను 8 o'clock అయితే పెడుతూ ఉంటాను అనమాట, నైట్ 8 o'clockకి. ప్లీజ్ తప్పకుండా చూడండి. మరొక వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు బాయ్.